ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన ఓ రోగి పట్ల వైద్యుడు అనుచితంగా ప్రవర్తించారని ఆరోపిస్తూ రోగి తరఫు కుటుంబ సభ్యులు ఆసుపత్రి పర్యవేక్షకుడు డాక్టర్ శ్రీనివాస్ ప్రసాద్కు ఫిర్యాదు చేశారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రికి సరిత అని ఓ మహిళ గత 3 రోజుల కిందట గొంతు నొప్పి వ్యాధితో ఆసుపత్రిలో చేరారు. ఆమెకు పలు వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత సిబ్బంది వైద్య పరీక్షల గురించి సిస్టర్ ఈమె పాజిటివ్ పేషెంట్ అంటూ వైద్యుడికి చెప్పడంతో ఆయన HIV పాజిటివా అంటూ నిర్లక్ష్యంగా మాట్లాడారు. దీంతో పేషెంట్ అభ్యంతరం చెబుతూ రిపోర్టు చూసి చెప్పాలని, అలా చెప్పడం వల్ల ఇరుగు పొరుగు వారు తనను అపార్థం చేసుకుంటారని చెప్పారు. దీంతో రోగి సరిత మరియు వైద్యుడి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో రోగి సంబంధిత బంధువులు ఆసుపత్రి వద్ద సంబంధిత వైద్యుడిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో కోపంతో ఊగిపోయిన వైద్యుడు దీపక్ రోగికి సంబంధించిన వివరాలున్న పత్రాన్ని చించివేశారు. ఈ విషయంలో వైద్యుడిపై చర్యలు తీసుకోవాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీనివాస ప్రసాద్ రోగి తరపు బంధువులు ఫిర్యాదు చేశారు. రోగి పట్ల నిర్లక్ష్యం చేసిన వైద్యుడిపై చర్యలు తీసుకునేందుకు ఉన్నతాధికారులకు నివేదిక పంపుతున్నట్లు డాక్టర్ శ్రీనివాస్ ప్రసాద్ చెప్పారు.
చూడడానికి వచ్చాడు సార్. రావడం వచ్చిన తర్వాత నా రిపోర్ట్ చూశాడు. చూసిన తర్వాత అందులో పాజిటివ్ అని సిస్టర్ చెప్తే, ఏం పాజిటివ్, HIV positive అని చెప్పేసి అడిగితే, ఏం మాట్లాడుతారు సార్ మీరు, చూసి మాట్లాడండి అని చెప్పి మాట్లాడితే, నీకు కదమ్మా అనేది మా సిస్టర్కి అడుగుతున్నా అని చెప్పిండు. నాదే కదా సార్ మీరు చూసి మాట్లాడేది, ఆమెకి ఎట్లా అడుగుతారని నేను చెప్పాను. ఆయన ఇష్టం వచ్చినట్టు నీకే అది ఓవరాక్షన్ చేయకు జరగట అది ఇది అని చెప్పేసి మాట్లాడాడు. నాకు ఇచ్చిన రిసిప్ట్ కూడా చింపేసిండు మొత్తం.
ఎంత ఉంది సార్? మీరు రిపోర్ట్ చూసి చెప్పండి సార్. మీరు అట్లా అంటే అందరి ముందర నాకు బాగుండదు కదా. మీరు రిపోర్ట్ లేదుంటే కదా చెప్పండి సార్. అది కాదు నాకు వచ్చింది గదవ బిల్లు అని, HIV కాదు కదా అని ఆమె అడిగింది. ఆమె.
సరితపై డ్యూటీ అక్కడున్న వార్డ్ చేసిన డాక్టర్ దురుసుగా ప్రవర్తించి పేషెంట్ అటెండెన్స్ మీద కూడా అమానుషంగా ప్రవర్తించి ఇష్టమైన మాట్లాడి కేస్ షీట్ చింపేసినట్టు కంప్లైంట్ వచ్చింది. అలాంటి చర్యలు మేము ఉపేక్షించాము. ఖచ్చితంగా దీనికి ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ డాక్టర్ పైన చర్య తీసుకోవాలని కలెక్టర్ గారికి ప్లస్ మన DCHS గారికి ఇప్పుడే ఈరోజే ఫ్యాక్స్ పంపిస్తాము, చర్య తీసుకుంటాం.